Cinema ఊహకి, నీ ఊహకి కాదు, నా ఊహకి కాదు, ఏ ఏ ఇండియన్ ప్రేక్షకుడికి ఊహించలేనంత రీతిలో సినిమా ఉంది. ఏ, అసలు మహాభారతం సంబంధించిన సీక్వెన్సెస్ ని మన సైన్స్ ఫిక్షన్ స్టోరీ లైన్ తో ప్లస్ మన భవిష్యత్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది మూడు యుగాల్ని కలిపి ఒక క్యారెక్టర్, మూడు యుగాలకి ఒక అశ్వత్థామ క్యారెక్టర్ లింక్ చేసి ఒక గొప్పగా గొప్పగా క్రియేట్ చేశారు. సినిమా అయితే evergreen evergreen movie of Indian cinema. ఇప్పుడు not even Indian cinema, world trend setter movie. ప్రపంచంలో ఉన్న దర్శక ధీరులు ఇండియన్ సినిమా జయకేతనం ఎగరేసి.
రాజమౌళి గారి రోల్ ఎలా ఉంది?
రాజమౌళి రోల్ అసలు అసలు కా అసలు కా అసలు వాళ్ళిద్దరి మధ్య వచ్చే డైలాగులు అయితే అసలు నవ్వలేక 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 నవ్వలేక
సరే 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 కానీ ఈ
Rajamouli five years five five years five years అన్ని డైలాగ్ వేస్తాడు.
ఈ డ్రెస్ ఈ బ్రో బ్రో bro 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 ఈ డ్రెస్ ఎక్కడ కుట్టించా?
మళ్ళీ మళ్ళీ టెన్ ఇయర్స్, మళ్ళీ five years ఈ డ్రెస్ మనకు ఈ డ్రెస్ ఆర్టిస్టులకి నేను సెల్యూట్ చేసి కాలు మొక్కాలి. ఎందుకంటే నేను ఒక ఆ, ఒక ఏది వాళ్ళ ఆడియో ఫంక్షన్, మన ప్రీ బుజ్జి ఫంక్షన్ లో ఒక Prabhas ఓన్లీ ఒక ఫోటో ఇచ్చాను. సరే చేస్తారు అనుకున్నాను, కానీ ఊహకందని రేంజ్ నేను కూడా ఎలివే నేను కూడా ఈ విధంగా చేస్తానని లేదు. ఆయన వాళ్ళిద్దరు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ మేకప్ మ్యాన్స్. వాళ్ళు వాళ్ళు పర్ఫెక్ట్. ఇప్పుడు మీ- మొన్న- ఇప్పుడు ఆ, ఎక్కడ ఎక్కడైనా హైదరాబాద్ లో ఎక్కడైనా ఏ డ్రామా జరిగినా, ఏ కు- ఏ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగినా వాళ్ళు చేస్తారు. వాళ్ళు టాప్ ఆర్టిస్టులు. ప్లస్ వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద సినిమాలకు కూడా మేకప్ చేశారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళది ఒక వారసత్వం. పెద్ద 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 సినిమాలు వాళ్ళ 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 డా- వాళ్ళ డాడీ షిరిడి సాయి అనే సినిమా గొప్ప సినిమా చేశారు. తర్వాత నాగార్జున సినిమాలకి అందరికీ మేకప్ ఆర్టిస్టులుగా చేశారు. తర్వాత వాళ్ళ వాళ్ళ అన్నయ్య కూడా మేకప్ ఆర్టిస్టులుగా not even for schools, colleges and in entire A function జరిగినా పేషెన్స్ పేషెన్స్ మనం ఒక మనం ఒక హండ్రెడ్ పర్సెంట్ చేస్తే.
మూవీ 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 లాగ్ ఉందా?
మూవీ నాకు ఫస్ట్ ఎంటర్ అవగానే బ్రహ్మాండంగా అనిపించింది. తర్వాత స్టోరీ లాగ్ అనిపించింది. స్క్రీన్ ఏంది ఇలా లాగ్ ఇలా లాగ్ చేశాడు, ఇలా లాగ్ చేశాడు, ఆ what is Project K, what is Project K అనేది చాలా సేపు నరేట్ చేశాడు. తర్వాత ఆ అక్కడ బోరు కొట్టిన తర్వాత ఆ ప్రాజెక్ట్ కే అనేది కంప్లీట్ గా మైండ్ లోకి వెళ్ళిన తర్వాత ఆ ఇది ఇది perfect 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 screen play అనేది అప్పుడు అర్థమవుతుంది. స్టార్టింగ్ లో చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ లాగ్ అనిపించినా కానీ సెకండ్ హాఫ్ లోకి ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ హాఫ్ అనేది లాగ్ అనేది మర్చిపోతాము. ప్లస్ ఫస్ట్ హాఫ్ లో ఈ విధంగా లాగ్ ఉంటేనే సినిమాకి అర్థమవుతుంది.
సో ఫైనల్ గా సినిమా హిట్టా లేకపోతే ఏంటి, బ్లాక్ బస్టరా ఫ్లాప్?
చిన్న సినిమా హిట్ బ్లాక్ బస్టర్ అనేవి చాలా చిన్న చిన్న మాటలు. ప్రైడ్ ఆఫ్ ఇండియన్ సినిమా అనేది పెద్ద మాట. Glory of Indian cinema.
Part two part two కి క్లైమాక్స్ లో ఎక్సైట్మెంట్ ఇచ్చారా?
మామూలు ఎగ్జాక్ట్ కాదు. సినిమాలో సెకండ్ హాఫ్ లో సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ మీద ఇచ్చాడు. లాస్ట్ క్లైమాక్స్ టైటిల్ కార్డులో టైటిల్ కార్డులో this is the Kalki universe, Kalki universe. Next next kalki universe లో నెక్స్ట్ కమల్ హాసన్ కమల్ హాసన్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో కూడా మనకు ఆ క్యారెక్టర్ ఎలివే క్యారెక్టర్ డిజైన్ కూడా మనకు చూపించాడు. ప్లస్ ఇది కల్కి వన్, కల్కి టూ, కల్కి త్రీ అనేది ఒక కల్కి యూనివర్స్ గా మన ప్రపంచంలో చెప్పుకోదగ్గ యూనివర్స్ గా క్రియేట్ అయిపోతుంది.
Thank you thank you thank you.